నమస్కారం, Varahi News కు స్వాగతం. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం. కృత్రిమ మేధా యుగంలో డీఫేక్ వీడియోలు మరొకసారి కలకలం రేపుతున్నాయి. రాజ్యసభ ఎంపీ సుధామూర్తి పేరుతో నకిలీ పెట్టుబడి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంపై ఆమె స్పందించారు. ఇరవై వేలు పెట్టుబడికి పది రెట్లు లాభమంటూ వైరల్ అవుతున్న వీడియోలు పూర్తిగా ఫేక్ అని స్పష్టం చేశారు. ఇలాంటి వీడియోలను నమ్మి మోసపోవద్దని ప్రజలను ఆమె హెచ్చరించారు. భారీ లక్ష్యాలు నిర్దేశించుకుని వాటి కోసం నిరంతరం పనిచేయడం తన అలవాటని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. దావోస్ పర్యటనలో భాగంగా జాతీయ, అంతర్జాతీయ మీడియాతో మాట్లాడిన ఆయన ఏపీ పారిశ్రామిక విధానాలను వివరించారు. పరిశ్రమలకు వేగంగా అనుమతులు, రియల్ టైం మానిటరింగ్లో ఏపీని ఇండస్ట్రీ ఫ్రెండ్లీ రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నామని చెప్పారు. విశాఖకు గూగుల్ రాక రాష్ట్ర అభివృద్ధిలో కీలక ముందడుగని చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా ఐక్యంగా పనిచేయాలని పార్టీ నేతలు పిలుపునిచ్చారు. విజయనగరం జే కన్వర్షన్ మైదానంలో జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విస్తృత స్థాయి పార్టీ సంస్థాగత సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, పీడిక రాజన్న దొర సహా పలువురు నేతలు పాల్గొని గ్రామ సచివాలయ స్థాయి కమిటీల బలోపేతంపై దిశానిర్దేశం చేశారు.
ఈరోజు విజయనగరం జిల్లాలో చూసుకుంటే ఈ అధికారం పోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ఒక ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ పార్టీ సుమారుగా సంవత్సరాల కాలంగా ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం ప్రజల పక్షాన. ఈ జిల్లాలో మీ ద్వారా ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ జిల్లాలో మంత్రి కానీ, లేదా ఏడు నియోజకవర్గాల శాసనసభ్యులు కానీ, లేదా ఉమ్మడి జిల్లాలో ఉన్న మంత్రులు కానీ ఈ జిల్లాలో ఒక్కో విషయాన్ని అడుగుతా ఉన్నాం. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో చేసిన అభివృద్ధిలో ఆ అభివృద్ధిలో మీరు భాగస్వాములు అయ్యారే తప్ప ఈరోజు ఎక్కడైనా ఒక కార్యక్రమాన్ని మీరు అభివృద్ధి కార్యక్రమాన్ని చేశారని చెప్పి ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నా. మీరు భోగాపురం విమానాశ్రయంకి వెళ్తే ఇవాళ మీ కేంద్ర మంత్రి వెళ్ళి ఓ టోపీ పెట్టుకుని ఫోటోలు తీసుకొని ఈరోజు మేము ప్రారంభోత్సవం చేస్తామని చెప్తా ఉన్నారు. దాని వెనకాతల ఉన్న కృషి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఈరోజు పెద్ద సత్యబాబు గారి నాయకత్వంలో ఆనాడు మేమందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి చెందాలి, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి చెందాలి, విజయనగరం జిల్లా పటాన్ని ప్రపంచ పటాల్లో తీసుకెళ్లాలని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఆ రోజు భూములు రైతులు కోల్పోయిన రైతులు ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నాను, ఆవాల భూములు కోల్పోయిన ప్రతి రైతు రెండు వేల ఏడు వందల మూడు ఎకరాలు ఇచ్చిన భూములు మేము భోగాపురం విమానాశ్రయానికి వైఎస్ఆర్ పార్టీ ప్రతి సానుభూతి పడని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాం.
ఇవాళ పనికి ఆహార పథకం, పనికి ఆహార పథకం మనం ఎప్పటి నుంచో దేశంలో పనికి ఆహార పథకాన్ని చూసాం. ఇవాళ దాన్ని వచ్చి మంగళం పాడడానికి ప్రయత్నం చేసింది దేశం మొత్తం మీద.
సరే, దేశం మొత్తం మీద వచ్చి మంగళం పాడడానికి చూస్తుంటే మన జిల్లాలో జరుగుతున్న మరి కార్యక్రమం ఏంటంటే, ఎప్పుడు నేను చూడలే, ఎప్పుడు నేను మరి రాజకీయాలు నిలబడి పది నుంచి ఉన్నాను, కానీ ఆర్గనైజ్డ్గా, దయచేసి రికార్డ్ చేయండి, ఆర్గనైజ్డ్గా నేను ఇవాళ లెటర్ కూడా రాశాను ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, మన సిఎస్కి, the concern సెక్రటరీకి, అందరికీ కూడా. ఆర్గనైజ్డ్గా విజయనగరం మండలంలో పనికి రాకుండా వాళ్ళకి మస్తర్లు వేసేసి, పోనీ డబ్బులు ఏమైనా వాళ్ళకి ఇస్తే పర్వాలే, అధికారులు తినేసి ఆ డబ్బులు వచ్చి అంటే రాజకీయానికి ఇచ్చామని చెప్పడం చూస్తే ఎక్కడికి వెళ్తుంది ఈ వ్యవస్థ? ఎక్కడికి వెళ్తుంది ఈ వ్యవస్థ? ఇది దీన్ని అడ్డుకట్టేయాలి. నేను ఎవరో విమర్శిస్తానని కాదు, ఇది అడ్డుకట్ట అయిపోతే దానివల్ల వ్యవస్థకు ప్రమాదం. ఎక్కడో జరుగుతాయి, ఒక ఊర్లో మనకు తెలుసు, మనందరూ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే. ఏ మేటో లేకపోతే ఏ ఫీల్డ్ అసిస్టెంటో లేకపోతే ఏ సర్పంచో లేకపోతే ఎంపీడీసో ఏ నాయకుడో ఒక రెండు మస్తర్లు వేసేసి ఆ డబ్బులు ఆడి ఈడి కలిపి కొట్టించుకోవడం అనేది ఎక్కడైనా చూసాము. కానీ ఆర్గనైజ్డ్గా మొత్తం మండలం అంతా అంతా చేయడం అనేది ఎక్కడ చూడలే. అసలు నేను టీవీలను అడుగుతున్నాను, మీరెందుకు ఊరుకుంటున్నారు? మీరెందుకు అడగట్లేదు? మీ బాధ్యత లేదా? మీ సామాజిక బాధ్యత లేదా మీకు? మీ సామా నేనేమి మిమ్మల్ని విమర్శించట్లేదు, తప్పు జరిగితే అడగవాలి కదా ఎవరైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే, ఏ నాయకుడినైనా సరే, ఏ వ్యక్తులైనా సరే. ఎందుకు అడగట్లేదు? కారణం ఏంటి? లే, ఇందాక చెప్పాడు కన్నబాబు మాట్లాడినాం. ఇవాళ ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలలు అయింది, పంతొమ్మిది ఇరవై ఇరవై నెలలు అనుకుంటాం, ఇరవై నెలలు అయింది, ఇరవై నెలలు అయింది. ఎవరికైనా కొత్తగా ఒక వృద్ధుడికి కానీ, ఒక భర్త చనిపోయిన ఒక వితంతుకు కానీ పెన్షన్ ఇచ్చారా? మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసాం? జనవరిలోనూ జూలైలోనూ ఆరు నెలలకు ఒకసారి ఇచ్చేవాళ్ళం. ఎందుకు ఇవ్వలేదు? కారణం ఏంటి? దీనికి రాజకీయాలు కావాలా? దీనికి రాజకీయాలు కావాలా? దీనికోసం మనం ఆలోచించాలా? దయచేసి అందరూ ఆలోచన చేయండి. సరేలే, మన ప్రభుత్వం కాదు, వాళ్ళు వాళ్ళు ప్రభుత్వం ఇది, వాళ్ళు వచ్చి మా ఇవ్వకపోతే వీడు కడుపు మండుతుంది, ఆడు మళ్ళీ ఎల్లుడు మనకే ఓటేస్తాడులే, ఆ దృక్పథం మాత్రం బుర్రలో తీసేయండి ముందు. మీరు మీరు దయచేసి తీయండి. ఎందుకు అడుగు చెప్తానంటే, మనదొక రాజకీయ పార్టీ, మనదొక రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీ ఒక ఒక ప్రతిపక్ష పార్టీగా మన తాలూకా బాధ్యత.
రాష్ట్రంలో జరుగుతున్న దుర్గ దుర్మార్గాల్ని, జిల్లాలో ప్రాంతం మన ప్రాంతంలో జరుగుతున్న ప్రజా వ్యతిరేకమైన సమస్యల్ని మనం వేలెత్తి చూమెట్టి ఇది తప్పు జరుగుతుంది అని చెప్పాల్సిన బాధ్యత మంది.
విజయనగరం పట్టణంలోని అయోధ్య మైదానం క్రీడా ఉత్సాహంతో హోరెత్తింది. ఆర్కే డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో నిర్వహించిన వార్షిక స్పోర్ట్స్ మీట్ ఘనంగా ప్రారంభమైంది. జిల్లా క్రీడాభివృద్ధి అధికారి ఎస్ వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడలను లాంఛనంగా ప్రారంభించారు. క్రికెట్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్తో సహా వివిధ క్రీడల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటారు. విజయనగరం ప్రభుత్వ రక్తనిధి కేంద్రంలో ఏర్పడిన రక్త నిల్వల కొరతను తీర్చేందుకు ఆశ్రమ బ్లడ్ డోనర్స్ క్లబ్ ముందుకొచ్చింది. స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని నిర్వహించి అనేక మంది రక్తదాతల సేవా మనసును చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా సైనిక సంక్షేమ అధికారి కేవీఎస్ ప్రసాదరావు యువత రక్తదానానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అరవై రెండవ జన్మదిన సందర్భంగా నూట తొంభై ఐదవ సారి రక్తదానం చేసి బొడ్డేపల్లి రామకృష్ణారావు అందరికీ ఆదర్శంగా నిలిచారు. మక్కువ సంబరిపోలమ్మ అమ్మవారి జాతరను పురస్కరించుకుని భక్తుల సౌకర్యార్థము విజయనగరం డిపో నుంచి అదనపు ఆర్టీసీ బస్సులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ శ్రీనివాసరావు తెలిపారు. సాలూరు డిపోతో సమన్వయంతో మొత్తం పదిహేను ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అలాగే కార్గో సేవల్లో నూట రెండు శాతం ప్రగతితో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా తొమ్మిదవ స్థాయితో నిలిచిందని వెల్లడించారు. Varahi News సమాప్తం. న్యూస్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.